తోడపుట్టిన సోదరికి జీవితాంతం కష్టసుఖాలు తోడుంటారని సోదరుడు ఇచ్చే అభయమే రక్షాబంధన్. తరాలు మారినా, యుగాలు గడిచినా వన్నె తరగనిది రక్షాబంధన్. అలాంటి పర్వదినమైన రాఖీ పౌర్ణమిని తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఎంతో వైభవంగా జరుపుకుంటారు. రాష్ట్రవ్యాప్తంగా ఇప్పటికే రాఖీ పండుగ శోభ కనిపిస్తోంది. విజయవాడలోని పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన దుకాణాల్లో విభిన్న రాఖీలు కొలువుతీరాయి. ప్రజలందరికీ అందుబాటులో ఉండేలా 5 రూపాయల నుంచి 3000 దాకా అందంగా తీర్చిదిద్దిన రాఖీలు వినియోగదారుల్ని ఆకట్టుకుంటున్నాయి.
అక్కా తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ల ప్రేమ, అనురాగం, ఆప్యాయతకు ప్రతీకగా జరుపుకునే పండుగ రక్షాబంధన్. తోడబుట్టిన వారు ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆశిస్తూ, సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని కాంక్షిస్తూ తోబుట్టువైన సోదరి సోదరుని చేతి మణికట్టుకు కట్టే రాఖీ ఎంతో విలువైంది. రాఖీ కట్టే సోదరిని సంతోషపెట్టేలా తోచిన మేరకు కానుకలిస్తుంటారు అన్నదమ్ములు. అంతేగాక కష్టసుఖాల్లో తోడుంటానని, ఆపదలో ఆదుకుంటానని అభయమిస్తుంటారు. పేగు బంధంతో పంచుకున్న అనుబంధాన్ని దారంతో ముడివేసి తోబుట్టువుగా గుర్తు చేసేదే రాఖీ పండుగ. నాటికి నేటికి ఏనాటికైనా ఇదే రక్షాబంధన్ పరమార్థం. గతంలో దారంతో చేసిన దూది రాఖీలు విభిన్నమైన సైజుల్లో అందుబాటులో ఉండేవి. ఆ తర్వాత చైన్ రాఖీలు ఆకట్టుకున్నాయి. రాను రాను కాలానుగుణంగా వివిధ డిజైన్లతో పాటు దేవుళ్ల ఫోటోలతో రాఖీలు అందుబాటులోకి వచ్చాయి. ప్రస్తుతం మార్కెట్లో విభిన్న రాఖీలు కనువిందు చేస్తున్నాయి. వెండి, బంగారం పూసిన ఖరీదైన రాఖీలకు సైతం మంచి డిమాండ్ ఉంది. ఈసారి విభిన్నంగా ఉండే రాఖీలను సోదరులకు కట్టేందుకు సోదరీమణులు ఉత్సాహం చూపుతున్నారు. అందుకోసం ఖరీదైన రాఖీల కోసం యువతులు, మహిళలు దుకాణాల దగ్గర గంటల తరబడి అన్వేషిస్తున్నారు. దీంతో దుకాణాల దగ్గర సందడి వాతావరణం నెలకొంది.
రాఖీ అంటేనే అన్న చెల్లెళ్ళ గురించి వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుంది, ఇంకా అదొక అన్న మనం కట్టకపోయినా సరే వాళ్ళు అడిగి మరీ కట్టించుకుంటారు. వాళ్ళ బాండింగ్ ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి. అలాగే అర్థం చేసుకో ఫస్ట్, అలా కడితే అదొక హ్యాపీనెస్ వాళ్ళకి. కాస్ట్ చూడరు కానీ 10 రూపీస్ది కట్టినా సరే వాళ్ళు ఒక గిఫ్ట్ ఇస్తారని మనం ఎక్స్పెక్ట్ చేస్తాము. ఇది కావాలి అది కావాలి అని చెప్పని అంటూ ఉంటాము. సో అదొక స్వీట్ మెమొరీ అనమాట లైఫ్లో. రాఖీ అనేది చాలా బ్యూటిఫుల్ ఫెస్టివల్. మనం కట్టకపోయినా సరే దగ్గరకు వచ్చి మీరు కట్టాలి, మాకు సిస్టర్స్ లేరు అని చెప్పని కట్టించుకుంటారు. సో రాఖీ అనేది special festival in my life. మా అన్నయ్య వాళ్ళు మాత్రం ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూ ఉంటారు నాకు స్పెషల్గా. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు.
ఫస్ట్ టైం మా తమ్ముడు రాఖీ కడుతున్నాను. చాలా హ్యాపీగా ఉన్నాను. వెండి రాఖీ గిఫ్ట్గా కొన్నాను. Thank you.
సహోదరుని మీద ప్రేమ చూపించుకోవడానికి రాఖీ కడతాం.
ఏమి ఇచ్చినా పర్వాలేదు, వాళ్ళ జీవితాంతం హ్యాపీగా చూసుకుంటే చాలు. మామూలుగా అయితే ఎప్పుడు దూరంగా ఉంటాను, ఈ సంవత్సరం అయితే దగ్గరగా ఉన్నాను, చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
విద్య, ఉద్యోగరీత్యా సుదూర ప్రాంతాల్లో ఉండే తమ సోదరుల కోసం కొరియర్, ఆన్లైన్ మార్గాల్లో అక్కా చెల్లెళ్లు రాఖీలు పంపించి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. చిన్నారులకు ఇష్టమైన పండుగల్లో ఒకటి రాఖీ పౌర్ణమి. ఆ రోజు అన్నా చెల్లెళ్లు, అక్కా తమ్ముళ్లు చేసే సందడి అంతా ఇంతా కాదు. వారి మనసు దోచుకునేలా వివిధ బొమ్మల రూపంలో కొత్త కొత్త డిజైన్లతో రాఖీలను విక్రయదారులు అందుబాటులో ఉంచారు. లైటింగ్ రాఖీలు, మోటూ పత్లు, చోటా భీమ్, స్పైడర్ మెన్, కార్లు, బైకుల వంటి రాఖీలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.
रक्षाबंधन भैया भाई बहनों का फेस्टिवल है। इसमें सारी बहनें अपने भाइयों को राखी बांधती है। वो एक राखी नहीं होती है, एक धागा होता है, एक रक्षा सूत्र होता है जो बहनें अपने भाई को बांधती है। और ये फेस्टिवल नॉर्थ में बहुत अच्छे से मनाते हैं, साउथ में भी इसका अच्छा क्रेज़ है और ये हमें इंडियंस का बहुत अच्छा फेस्टिवल है।
ఆపదలో ఉన్నప్పుడు వాళ్ళు మనల్ని ఆదుకుంటారు అని, వాళ్ళు బాగుండాలి, వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం కదా, అందుకని మనం వాళ్ళకి రాఖీ కడతాం. నాకు ఒక బాబు, ఒక పాప. 3 ఇయర్స్ నుంచి మా ఇంట్లోనే మేము రాఖీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని, అక్కయ్యలు పెళ్ళిళ్ళు చేసుకొని వేరే వాళ్ళకి వెళ్ళిపోతారు. ఒక్కోసారి ప్రేమానురాగాలు పెరుగుతూ ఉంటాయి. ఈ రాఖీని కట్టి అన్న చెల్లెళ్ళ అనుబంధాన్ని, వాళ్ళ యొక్క అనురాగాన్ని గొప్పగా ప్రకటించుకుంటారు. వాళ్ళ శక్తిని బట్టి చీరల దగ్గర నుంచి 15,000 25,000 కూడా ఇచ్చేటటువంటి అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళ అనురాగానికి, ఆప్యాయతకి అదే నిదర్శనం అన్నమాట.
సోదరులకు విభిన్నంగా ఉండే రాఖీలను కొనుగోలు చేసే సోదరీమణులు అదేవిధంగా స్వీట్లలోనూ విభిన్నంగా ఉండేలా చూసుకుంటున్నారు. ఇది గమనించిన వ్యాపారులు వారి అభిరుచికి తగినట్లుగా వివిధ రకాల స్వీట్లు తయారు చేసి దుకాణాల్లో అందుబాటులో ఉంచారు.